పదో తరగతి పరీక్షలకు పదిలంగా ఎస్ఎస్సి పరీక్షలకు తయారవుతున్న విద్యార్థుల కోసం ప్రసారం చేస్తున్న ప్రత్యేక కార్యక్రమ మాలిక.
విద్యార్థులారా, ఇంతవరకు మీరు జీవశాస్త్రంలో రాబోయేటువంటి ప్రశ్నల స్వరూపము, వాటికి ఎటువంటి సమాధానాలు రాస్తే మీరు చక్కగా మార్కులు సాధించగలరో ఇంతవరకు విన్నారు. ఇక ఈరోజు మనం పరీక్షలలోకి సన్నద్ధంగా అయిన తర్వాత పరీక్షలలో ఏ విధంగా సమాధానాలు రాసి విజయవంతంగా పరీక్షలు ముగించాలో తెలుసుకుందాం. కొంతకాలంలో మీరు పరీక్షల పండగ జరుపుకోబోతున్నారు. మరి పరీక్షల పండగకి సిద్ధంగా ఉన్నారా? అన్ని రకాల ఏర్పాట్లు చేసుకొని ఉన్నారా? ఇక్కడ పరీక్షలను పండగ అని ఎందుకంటున్నామంటే, మనము పండగలు జరుపుకున్నప్పుడు ఆ సమయంలో మన మనస్సు, మెదడు ఎంతో ఉల్లాసంగా ఉంటాయి. మరి పరీక్షల సమయంలో కూడా మన మనస్సు, మెదడు అంతే సంతోషంగా, ప్రశాంతంగా ఉండాలి. అప్పుడే మనం పరీక్షలలో చదివినటువంటి అంశాలను బాగా రాయగలం. ముఖ్యంగా పరీక్షలు అనగానే విద్యార్థులు కొంత ఒత్తిడికి గురి అవుతారు. ఒత్తిడి దేని గురించి అంటే, మంచి మార్కులు వస్తాయో రావో, లేదా తను చదివినటువంటి ప్రశ్నలు పరీక్షలలో కనబడతాయో లేదో, తాను చదివినటువంటి సమాధానాలు పరీక్ష రాసే సమయంలో గుర్తుకొస్తాయో రావో, ఇటువంటి సందేహాలతో విద్యార్థులు మానసిక ఆందోళన చెందుతారు. మీరు చదివిన ప్రతి అంశము మీకు చక్కగా గుర్తుంటుంది. ఎప్పుడంటే మీరు ప్రశాంతంగా పరీక్ష హాల్లో కూర్చున్నప్పుడు. కాబట్టి ఎటువంటి ఆందోళన, ఒత్తిడి లేకుండా ఈ పరీక్షలు రాస్తూ మీరు ఈ పరీక్షలను సద్వినియోగం చేసుకోవాలి. అలా సద్వినియోగం చేసుకోవాలంటే మీ మెదడుని ప్రశాంతంగా ఉంచుకోగలగాలి. మీ మెదడు ప్రశాంతంగా ఉండాలంటే మీరు కొన్ని రకాలైనటువంటి అంశాలను జాగ్రత్తగా చూడాలి. మొదటిది, ఎప్పుడు కూడా పరీక్ష సమయానికి కేంద్రానికి చేరుకోకుండా పరీక్ష సమయానికన్నా ముందే కనీసము 10 నిమిషాల పాటు పరీక్షా కేంద్రంలో ఉండడానికి ప్రయత్నించండి. దీనివల్ల మీరు ఒత్తిడిని దూరంగా ఉంచుకోగలుగుతారు. తర్వాత పరీక్షకి వెళ్ళేటప్పుడు పరీక్షకు అవసరమైన అంత సామాగ్రి మీ వెంట ఉండాలి. ఉదాహరణకి మీరు రాసేటువంటి పెన్నులు, పెన్సిళ్ళు, స్కేళ్ళు, మీకు అవసరమైనటువంటి కంపాస్ బాక్సు, ఇవన్నీ మీ చెంత ఉండాలి. అదేవిధంగా మీరు తప్పకుండా తీసుకెళ్లేటువంటి మరొక విషయము మీ యొక్క హాల్ టికెట్. ఎప్పుడు కూడా మీ హాల్ టికెట్ జాగ్రత్తగా తీసుకున్న వెంటనే మీరు ఇంటి నుంచి బయలుదేరాలి. అదేవిధంగా ఎప్పుడు కూడా పరీక్ష సమయంలో బిగుతుగా ఉన్న దుస్తులు ధరించకూడదు. అలా ధరిస్తే మీరు శారీరకంగా ఫ్రీగా ఉండకుండా పరీక్షను ఇబ్బందిగా రాస్తూ ఉంటారు. అలా కాకుండా చక్కగా తమకు అనువుగా ఉండేటువంటి వదులుగా ఉండే దుస్తులు ధరిస్తూ ఉండాలి. ఇక పరీక్షకు వెళ్లే ముందు ఖచ్చితంగా అల్పాహారాన్ని తీసుకోవాలి. లేకపోతే వేసవి కాలంలో మీరు నీరసించిపోయే అవకాశం ఉంటుంది. అల్పాహారంలో నూనె ఆహార పదార్థాలు లేకుండా జాగ్రత్త పడండి. మీకు ఒకవేళ వీలైతే ఒక మంచినీటి బాటిల్ను కూడా ఎగ్జామ్ హాల్కి తీసుకెళ్ళండి. ఇక పరీక్ష అనేది మీరు ఒక సంవత్సర కాలం పాటు చదివిన పాఠ్యాంశాలకు 3 గంటలలో మీరు చేసేటువంటి ప్రదర్శన. ఈ ప్రదర్శన ఆసక్తిగా ఉండాలి, ఆకర్షణీయంగా ఉండాలి. కాబట్టి అలా ఉండాలంటే మీరు సమాధానాలు రాసే ముందు మీకు ఇవ్వబడ్డటువంటి ప్రశ్నాపత్రంను ముందుగా క్షుణ్ణంగా జాగ్రత్తగా చదవాలి. అలా చదివినాక ఆ ప్రశ్నాపత్రంలో మీకు బాగా వచ్చి చక్కగా రాయగలను అనే నమ్మకం కలిగిన సమాధానంను మొదటగా ఎంపిక చేసుకొని సమాధాన పత్రంలో రాయాలి. ఎప్పుడు కూడా ప్రశ్నలకు కేటాయించిన మార్కుల ఆధారంగా ప్రశ్నలకి మీరు సమయాన్ని కేటాయించాలి. ఉదాహరణకి ఒక మార్కు ప్రశ్నకి మీరు 30 నిమిషాలు కేటాయిస్తూ 1-2 పేజీలలో సమాధానాలు రాయడం ద్వారా అక్కడ మీరు విలువైన సమయాన్ని వృధా చేస్తూ ఉన్నవారైతారు. కాబట్టి అలా చేయకుండా ప్రశ్నల మార్కులను పరిగణలోకి తీసుకొని మీరు సమాధానాలు రాస్తూ ఉండాలి. ఎప్పుడైనా కానీ ప్రశ్నల రాని వాటి గురించి ఆలోచిస్తూ సమయం గడపడం వల్ల మీరు విలువైన సమయము వృధా చేస్తారు. అలా కాకుండా మీకు వచ్చినటువంటి సమాధానాన్ని రాస్తూనే ఉండాలి. ముఖ్యంగా పరీక్ష రాసే గదిలో మీ చుట్టుపక్కల ఉన్న వారిని చూడటము, వారి గురించి ఆలోచించడం చేయడం వల్ల మీరు మీకొచ్చిన సమాధానాన్ని మర్చిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి అటువంటి విషయాలు చేయకండి. ఇక ముఖ్యంగా మీకు జీవశాస్త్రంలో పార్ట్ ఏ, పార్ట్ బిలో వచ్చేటువంటి మొత్తము ప్రశ్నలు 27. దీంట్లో మీరు ఒక మార్కు ప్రశ్నలు 7 ఉంటాయి. కాబట్టి వీటిని మొదలు రాయడానికి ప్రయత్నించండి. మొదలు రాయడం వల్ల ప్రశ్న పత్రంలో ఉన్న వరుస క్రమం అనేది చక్కగా ఉంటుంది. కాబట్టి మంచి మార్కులు పొందే అవకాశం ఉంటుంది. పార్ట్ బిలో మొత్తము 10 ప్రశ్నలు ఉంటాయి. వాటికి అర మార్కు ఉంటుంది. కాబట్టి చివరిగా వాటిని రాసే ప్రయత్నం చేయండి. ఎప్పుడు కూడా పార్ట్ బి సమాధానాన్ని తొందరపాటుగా నిర్ణయించుకొని సమాధాన పత్రంలో రాసివేసి తర్వాత కంగారు పడి ఆ సమాధానాన్ని చెరిపివేయడము, తుడిచివేయడము ఇలా చేయడం వల్ల మీ సమాధాన పత్రము అందాన్ని, ఆకర్షణీయాన్ని కోల్పోతుంది. కాబట్టి నీట్గా ఉండడానికి ప్రయత్నాల్ని చేయండి. అదేవిధంగా ప్రశ్నల సంఖ్యను ఖచ్చితంగా మీ సమాధాన పత్రంలో సూచించాలి. అప్పుడే మీరు సరైన మార్కులు పొందగలుగుతారు. మీకు ఇచ్చినటువంటి ప్రశ్న పత్రంలో ప్రశ్న సంఖ్యను సమాధానంతో జోడించే విధంగా రాయండి. అదేవిధంగా మీకేదైనా అనుమానాలు కలిగితే ఇన్విజిలేటర్ని అడిగి మీ యొక్క సందేహాలను నివృత్తి చేసుకోండి. విద్యార్థులారా, ఎప్పుడు కూడా రాసినటువంటి పరీక్ష గురించి పరీక్ష హాల్లో ఆలోచించకండి. కేవలము రాయబోయేటువంటి పరీక్ష మీదనే ధ్యాస పెట్టండి. ముఖ్యంగా జీవశాస్త్రంలో మనకు అడగబోయేటువంటి ప్రశ్నలు అన్నీ కూడా నిర్వచనాలు, లేదంటే భేదాలు, లేదంటే సమాచారాలు, పట్టిక, పటాలు ఇవే ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా వీటిపైన మీరు చక్కని ధ్యాస పెట్టి మంచి విజయాన్ని సొంతం చేసుకోవాలని కోరుకుంటున్నాం. ఇప్పుడు పరీక్షలలో మనము ముఖ్యంగా రాయాల్సినటువంటి అంశాలను చూద్దాం. మొదలు ఒక మార్కు సంబంధించినటువంటి ప్రశ్నలతో మీ యొక్క సమాధాన పత్రాన్ని ప్రారంభించండి. ఇందులో మీరు 7 ప్రశ్నలు పరీక్షలలో రాయాల్సి ఉంటుంది. ఈ 7 ప్రశ్నలు చిన్నవిగా ఉంటాయి, 1 లేదా 2 వరుసలలో వచ్చే విధంగా ఉంటాయి. ముఖ్యంగా ఇందులో నిర్వచనాలు, ఉదాహరణలు, భేదాలు లేదా పటము యొక్క భాగాల గుర్తింపు, ఈ అంశాలు ఈ ప్రశ్నలలో అడుగుతూ ఉంటారు. కాబట్టి ఎక్కువ సమయాన్ని, ఎక్కువ స్పేస్ని ఉపయోగించకుండా 1 లేదా 2 వాక్యాలలో ఈ ప్రశ్నలకి సమాధానాలు రాయండి. రెండవ బిట్ మీకు వచ్చేటువంటి 2 మార్కుల ప్రశ్నలు. ఈ 2 మార్కుల ప్రశ్నలో మీరు రాసే అంశాలలో ముఖ్యంగా పోలికలు, భేదాలు, ప్రయోగ జాగ్రత్తలు, అమరిక, అదేవిధంగా జన్యుశాస్త్రంలోని అంశాలు అయినటువంటి నిర్మాణ సామ్య, క్రియాస్వామ్య అవయవాల భేదాలు, ఇటువంటి ప్రశ్నలు మీ యొక్క ప్రశ్నపత్రంలో ఉంటాయి. ఎప్పుడు కూడా సమాధానాన్ని రాసేటప్పుడు 2 మార్కులకి కనీసము 4 నుంచి 6 వాక్యాలలో సమాధానాన్ని రాయాలి. ఇక చివరిగా మీకు ఉండేది 4 మార్కుల ప్రశ్నలు. 4 మార్కుల ప్రశ్నలకి కనీసము 8 నుంచి 12 వాక్యాలలో సమాధానము రాయాలి. ఈ సమాధానాలు కూడా అంతర్గత వెసులుబాటుతో ఉంటాయి కాబట్టి అంతర్గత వెసులుబాటుకు అనుగుణంగా సమాధానాలు రాయాలి. ఎప్పుడు కూడా ఒకే వరుస సంఖ్య నుంచి 2 సమాధానాలు రాసి తర్వాతి వరుస సంఖ్య నుండి సమాధానాలు రాయకపోతే మీకు సరైనటువంటి మార్కులు రావు. కాబట్టి ప్రతి అంతర్గత వెసులుబాటు ఉన్నటువంటి ప్రశ్నలో నుండి ఒక ప్రశ్నను ఎంపిక చేసుకొని సమాధానము రాయాలి. ఈ సమాధానాలలో మీరు రాయాల్సిన అంశాలు ఒకటి, ఖచ్చితంగా ప్రయోగానికి సంబంధించిన వివరణ ఉంటుంది. విద్యార్థులారా, మీ పాఠ్యపుస్తకంలో మీరు ఇదివరకు చదివే ఉంటారు. మీకు 5 ప్రయోగాలు చాలా జాగ్రత్తగా చూసుకునేటువంటి ఉన్నాయి. మొదటిది ఆక్సిజన్ విడుదల ప్రయోగము. కిరణజన్య సంయోగక్రియలో ఆక్సిజన్ విడుదలవుతుందని నిరూపించే ప్రయోగము. ఈ ప్రయోగంలో మీరు పటము, ఆ పరికరాలు, ఉపయోగించిన విధానము, జాగ్రత్త, ఈ 4 అంశాలు మీ యొక్క సమాధానంలో చేర్చితే మీరు ఖచ్చితంగా 4 మార్కులు పొందగలుగుతారు. అదేవిధంగా కార్బన్ డైఆక్సైడ్ అవసరమని నిరూపించే ప్రయోగము.
ఈ ప్రయోగంలో ఎలా ప్రయోగాన్ని చేశారు, ప్రయోగంలో విడుదలైన వాయువు కార్బన్ డైఆక్సైడ్ అని ఎలా నిర్ధారణకి వచ్చారు అనే అంశాన్ని మీరు జాగ్రత్తగా సమాధాన పత్రంలో రాయాల్సి ఉంటుంది. తర్వాత ప్రత్యుత్పత్తి అనే పాఠ్యాంశంలో మీరు రైజోపస్ యొక్క పెరుగుదల అనే అంశం పైన చాలా నేర్చుకోండి, ఎందుకంటే చాలా విలువైనటువంటి ప్రశ్న అది వచ్చే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ సమాచార సేకరణ నైపుణ్యము. మన పాఠ్యపుస్తకంలో ఉన్నటువంటి పట్టికల నుండి కనీసము ఒక పట్టిక ఇవ్వబడుతుంది. ఆ పట్టిక నుండి మీరు సమాధానాల్ని రాయాల్సి ఉంటుంది. జాగ్రత్తగా పరిశీలిస్తే మనకి 7 నుండి 8 పట్టికలు మన పాఠ్యపుస్తకంలో ఉన్నాయి. ఆ పాఠ్యపుస్తకంలో ఉన్నటువంటి పట్టికలను జాగ్రత్తగా పరిశీలన చేసి మంచి మార్కులు పొందవచ్చు. ఇక చివరిగా ఉండేది పార్ట్ బి. పార్ట్ బి రాసేటప్పుడు విద్యార్థులు ఆ ప్రశ్నపత్రంలో సూచించిన అక్షరాన్ని మాత్రమే బ్రాకెట్లో సూచించాలి. క్యాపిటల్ ఏ ఉంటే క్యాపిటల్ ఏని సమాధానంగా, స్మాల్ ఏ ఉంటే స్మాల్ ఏ అనేటువంటి అంశాలను మీరు పరిగణలోకి తీసుకొని రాయాలి. ఆనందంగా ఉత్సాహంగా పరీక్ష గదిలోకి ప్రవేశించి విజయవంతంగా మీ పరీక్షను పూర్తి చేయాలని కోరుకుంటూ సెలవు.
10వ తరగతి పరీక్షలకు పదిలంగా ఎస్ఎస్సి పరీక్షలకు తయారవుతున్న విద్యార్థుల కోసం ప్రసారం చేస్తున్న ప్రత్యేక కార్యక్రమ మాలిక.